గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిపై కూటమి నేతలు బుధవారం దాచేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇప్పుడు కర్రలతో వస్తున్నాం, రేపు అధికారం రాగానే గొడ్డలతో వస్తామని కాసు మహేష్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని వారు ఆరోపించారు. ఈ వ్యాఖ్యలు సమాజంలో అలజడులు సృష్టించేలా ఉన్నాయని ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ దాచేపల్లి సీఐ భాస్కర్ కు వినతి పత్రం అందజేశారు.
మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి గారు మాచవరంలో మరి అతను వర్ధంతికి పోయాడు, మరి ఏరే పని మీద వెళ్ళాడో గాని అతను విమర్శ దుర్మార్గమైన విమర్శ చేశాడు. ఇప్పుడు కర్రలతో వస్తున్నాం, మేము అధికారంలోనే గొడ్డలతో వస్తాం అంటున్నాడు. అతను పాపం నిజమే అతను అన్నది గొడ్డలతో వస్తాడు. ఎందుకంటే పోయిన 1924లో 11 మందిని మనుషులు చంపించాడు అతను. మరి అలానే దాదాపు 8 మంది పిల్లలు గుంతల్లో చనిపోతే ఆయన కనీసం పరామర్శ చేయలే. మరి అలా అతను ఒక మాజీ ఎమ్మెల్యే ఉండి ఒక విద్యావంతుడై ఉండి కూడా దుర్మార్గమైన మాటలు మాట్లాడతాం గొట్టం. కానీ అది సమంజసం కాదు. మా పార్టీ క్రమశిక్షణతో మా నాయకులు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారిని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని, మరి మా ఎమ్మెల్యే గారు గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారిని శాంతి పథం మీద నడిపిస్తూ ఇప్పుడు 15 నెలల నుంచి కూడా ఎక్కడో చిన్న డిస్టర్బెన్స్ లేకుండా నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో గాని మరి ఎంతో డెవలప్మెంట్ తో అభివృద్ధి పథంలో నడుపుతున్నారు ప్రభుత్వాన్ని. అలాంటి ప్రభుత్వాన్ని తను మతిమరిపోయి ఇతను ఏమి చేయలేక ఏం మాట్లాడాలో అర్థం కాక మేము గొడ్డలతో వస్తాం, కర్రలతో వస్తున్నాం అంటున్నాడు. ఈ రోజున మేము అతని మీద కంప్లైంట్ చేస్తూ పూర్తిగా ఖండిస్తున్నాం.
ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన నాయకులు గొడ్డలు కర్రలంటే ఇతను ఒక లాయర్ డ్యూటీ చేశాడు. ఇతను మహేష్ రెడ్డి అనే వ్యక్తి, ఇతనికి మతి భ్రమించింది. రేపు గురజాల సీట్ ఇస్తారో నరసరావులు ఇస్తారో తెలియదు. ఈ రకమైన రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే, గ్రామాల్లో రెచ్చగొడితే, వీరిపై కేసులు పెడితే ఆ కేసుల మీద మరలా హైకోర్టుకు వేయచ్చు ఉద్దేశం అవుతుంది అడ్వకేట్ ఆలోచన. కాబట్టి ఈ మహేష్ రెడ్డి అనే వ్యక్తిని వైసీపీ నాయకులు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడితే గ్రామాల్లో కొట్టుకుంటాం మేము, కనీసం జ్ఞానం ఉండాలని చెప్పి మీరు కూడా తెలియజేయాలి. అలా తెలియజేయకపోతే అలా తెలియజేయకపోతే మేము కూడా ఏం చేయాలో మాకు తెలుసు. కానీ మా యొక్క క్రమశిక్షణ పార్టీ తెలుగుదేశం పార్టీ, మా అధినాయకుల యొక్క ఆదేశాలు.
నియోజకవర్గంలో గతంలో యరపతినేని శ్రీనివాసరావు గారు రాకముందు ప్రతి గ్రామంలో ఫ్యాక్షన్ గ్రామంగా ఉండేది. ఎందుకంటే గ్రామాలు కూడా వదిలిపెట్టిపోయిన సందర్భాలు మనందరం తెలిసి పల్నాడు ప్రాంతంలో. ఎందుకంటే ప్రతి ఊర్లో కూడా ఫ్యాక్షన్ గ్రామాలే. అలాంటి గురజాల నియోజకవర్గంలో ఈ రోజుకి ఫ్యాక్షన్ లేదు. దాని ఘనత యరపతినేని శ్రీనివాసరావు గారి దగ్గర నేను తెలియజేస్తున్నాను. ఈ రోజున రెచ్చగొట్టే మాటలు మహేష్ రెడ్డి గారు అలా మాట్లాడడం కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. పల్నాడు ప్రాంత ప్రజల్ని రెచ్చగొట్టి ఆ విధంగా ముందుకు తీసుకెళ్తే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. కాబట్టి మీరు అర్థం చేసుకొని ఈ యొక్క నియోజకవర్గ ప్రజల్ని మేలు కోరాలే తప్ప హింసా మార్గంలో తీసుకెళ్ళటం కరెక్ట్ కాదని కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ రోజున మీరు ఆ విధంగా రెచ్చగొట్టుకోబట్టే 151 సీట్లకి.